వైసీపీ ప్రభుత్వం చేసిన నిర్వాకం వలన రాష్ట్ర ఖజానా దివాలా తీసిందని కేంద్ర సహాయ మంత్రి పెమ్మసాని చంద్రశేఖర్ ఆరోపించారు. ప్రస్తుతం నిధుల కొరత కారణంగా అద్భుతాలు చేయలేమని స్పష్టం చేశారు. ఉన్న నిధులతో ప్రాధాన్యత క్రమంలో రైల్వే ఆర్యూబీ, ఆర్ఓబీ నూతన బ్రిడ్జి పనులు పూర్తి చేస్తామని తెలియజేశారు. గుంటూరు జిల్లా కలెక్టర్ కార్యాలయంలో కేంద్ర సహాయ మంత్రి పెమ్మసాని చంద్రశేఖర్ అధ్యక్షతన శనివారం రైల్వే ఓవర్ బ్రిడ్జిలు, గుంటూరు ప్రభుత్వ ఆసుపత్రిపై రివ్యూ సమావేశం నిర్వహించడం జరిగింది. అనంతరం ఆయన మీడియాతో మాట్లాడారు. గుంటూరు ప్రభుత్వ ఆసుపత్రిపై పేదలకు నమ్మకం పెంచేలా మెరుగైన వైద్యం అందిస్తామని తెలియజేశారు. జగన్ రోడ్డు మీదకు వస్తే అభివృద్ధి వెనక్కి పోతుందని తెలిపారు. వైసీపీ ప్రభుత్వం సొంత ఎజెండాతో పనిచేసి రాజకీయ విద్వేషాలు రెచ్చగొట్టిందని తెలిపారు. హత్య రాజకీయాలకు ఎవరు కారణమో ప్రజలకు తెలుసునని అన్నారు. గుంటూరు నగరపాలక సంస్థ విషయానికి వస్తే అనేక రాజకీయ విభేదాలు ఉన్నాయని తెలిపారు. అభివృద్ధి విషయంలో అందరినీ కలుపుకొని వెళ్తామని వివరించారు. ఈ సమావేశంలో గుంటూరు తూర్పు M L A Nazeer Ahmed, Prathipadu M L A Ramanjaneyulu, Tadikonda M L A Tenali Sravan Kumar, జిల్లా కలెక్టర్ నాగలక్ష్మి తదితరులు పాల్గొన్నారు.
ఇది ఫాలో అప్ మీటింగ్. ఈ ఫాలో అప్ మీటింగ్లో ఎక్కడెక్కడ వరకు ఇష్యూస్ రిజాల్వ్ అయినాయి, ఏవి రిజాల్వ్ అవ్వలేదు, ఎందుకు రిజాల్వ్ అవ్వలేదు, జనరల్గా ఒక అకౌంటబిలిటీ క్రియేట్ చేసే విధంగా అందరం కలిసి రివ్యూ చేసాం. సపోజ్ ఎగ్జాంపుల్ మీకు ఒకటి రెండు ఇవన్నీ డీటెయిల్స్. ఇప్పుడు సిటీ స్కాన్స్ రెండు ఉంటే అవి పనిచేసేవి కాదు, ఒకటి ఆల్రెడీ పనిచేస్తుంది ఇప్పుడు, రెండోది కూడా ఇంకో టూ డేస్లో పనిచేస్తుంది. వాళ్ళకి బ్లడ్ బ్యాంక్లో కొన్ని యూనిట్ ఎక్స్ట్రా ఎక్విప్మెంట్ కావాలి, ఒక టెన్ ల్యాక్స్వి, ఇవి సిఎస్ఆర్ ఫండ్స్లో మనం ఎలా ఇవ్వగలం. అదేవిధంగా కామన్గా కంప్లైంట్స్ పేషెంట్స్ అందరూ కూడా కంప్లైంట్స్ ఎలా ఇవ్వాలి అంటే ఒక అనానిమస్ ప్రాసెస్లో కలెక్టర్ గారు మాత్రమే ఓపెన్ చేసే విధంగా కొన్ని ఎక్కడికక్కడ బాక్సెస్, కంప్లైంట్ బాక్సెస్ అన్నీ పెట్టమని చెప్పాం. అదేవిధంగా హాస్పిటల్స్లో కూడా డాక్టర్స్ కానీ డ్యూటీ నర్సెస్ కానీ ఆ వార్డుకు సంబంధించిన వాళ్ళు వాళ్ళు ఉండవలసిన టైమింగ్స్ అవన్నీ పెడితే పేషెంట్స్కి కూడా అర్థం అవుతుంది ఎవరెవరు ఉండాలి, ఎంతెంత టైం ఉండాలి అనేది. ఏదన్నా సర్వీసెస్ రాకపోతే వాళ్ళు దాన్ని కంప్లైంట్ చేయగలుగుతారు. ఒక మెకానిజంలో ఇవన్నిటిని కూడా రిజాల్వ్ చేయగలుగుతాం. అదేవిధంగా సూపరింటెండెంట్ గారు చాలా క్విక్గా యాక్షన్ తీసుకొని కొన్ని ఇష్యూస్ని రిజాల్వ్ చేశారు. ఏసీలు పనిచేయకపోవటం కానీ, లిఫ్ట్స్ పనిచేయకపోవటం కానీ ఇవన్నీ ఫిక్స్ అయిపోయినాయి. ఇంకా కొన్ని ఫిక్స్ అవ్వాల్సిన ఇష్యూస్ ఉన్నాయి. అవి మేము చేయగలిగే మేము, కలెక్టర్ గారు చేయగలిగే కలెక్టర్ గారు, ఇలా వన్ బై వన్ రివ్యూ చేసుకుంటూ వచ్చాం. అదేవిధంగా సెకండ్ ఈ రైల్వే ఓవర్ బ్రిడ్జెస్ అన్నీ కూడా చాలా డిపిఆర్లు అన్నీ కంప్లీట్ అయిపోయినాయి. ఇవి మేము రెస్పాన్సిబిలిటీ తీసుకొని సెంట్రల్ లెవెల్లో ఫాలో అప్ చేసుకొని one by one budget basis మీద, ప్రయారిటీ బేసిస్ మీద కంప్లీట్ చేసుకోవాల్సిన అవసరం ఉంది. అవి ఒకటి రివ్యూ చేసాం. ఈ రెండు మేజర్గా రివ్యూ చేసాం. నెక్స్ట్ టైం వచ్చినప్పుడు ఈ అగ్రికల్చర్ రిలేటెడ్ ఇష్యూస్ అన్నీ కూడా రివ్యూ చేస్తాం. సెంట్రల్ గవర్నమెంట్ ఇవ్వాల్సినవి అయిపోయినాయి. స్టేట్ గవర్నమెంట్ ఫండ్ లేకపోవటం వల్ల వాళ్ళ షేర్ వర్క్ అయింది. స్టేట్ గవర్నమెంట్ దగ్గర మీకు తెలియదు ఏం లేదు, ఈ రోజున డబ్బులు లేవు. నేను కూడా ప్రజలను కోరుకునేది ఏంటంటే మూడు నెలల్లోనో నాలుగు ఐదారు నెలల్లోనో అద్భుతాలు అయితే చేయలేము. ఇది ఎలక్షన్ ముందు చెప్పాం, మళ్ళీ చెప్తున్నాం.
ఇన్కమ్ పెరిగిన తర్వాత ఇవన్నీ చేసుకుంటా వస్తాం. ఇందులో కూడా ఏ విధంగా చేయాలో మ్యాక్సిమం మీరు అర్థం చేసుకోవాల్సింది ఏంటంటే మనస్ఫూర్తిగా ఎఫర్ట్ పెట్టి వర్క్ చేస్తున్నాం. మాకు సాధ్యమైనంత వరకు చేస్తూ ఉంటాం. అందులో ప్రతి ప్రాజెక్టు కూడా రివ్యూ చేస్తూ ఉన్నాం.
ఆరోగ్య శాఖ మీద, వ్యవసాయ శాఖ మీద దృష్టి సారించిన కేంద్ర మంత్రి పెమ్మసాని రేపు నగరపాలక సంస్థ మీద దాని మీద ప్రక్షాళన చేసే దిశగా ఎప్పుడు దాని మీద చేయబోతున్నారు? దాని మీద ప్రక్షాళన చేసే అవకాశం ఉందా?
రేపు మున్సిపల్ రేపు ఉన్నాయి మున్సిపాలిటీలో కూడా చాలా ఇష్యూస్ ఉన్నాయి. ఇవన్నీ అగైన్ వన్ టూ డేస్లోనో వన్ వీక్లోనో టూ వీక్స్లోనో ఇలా చేయంగానే అన్నీ జరి అయిపోవు. ఏంటంటే చాలా పొలిటికల్ ఇష్యూస్ ఉన్నాయి. అక్కడంతా వైఎస్ఆర్ గవర్నమెంట్కి సంబంధించిన కౌన్సిల్ ఉంది, ఇవన్నీ ఉన్నాయి కాబట్టి కొంచెం ఫండ్స్ ఇష్యూస్ ఉన్నాయి. వన్ బై వన్ చేసుకుంటూ వస్తాం.
కౌన్సిల్ మీటింగ్ ఈ రోజు జరపాలని మేయర్ నోటీస్ ఇస్తే ఇంతవరకు జరపలేదు. ఆయన ఈ రోజు నిరసన తెలియజేశారు.
ఇక అన్ని పాలిటిక్స్ మాట్లాడటానికి రాలేదమ్మా మేము. వినండి వినండి, ఇక్కడ ఏ సాధ్యమైనంత వరకు అందరినీ కోఆర్డినేట్ చేసుకొని అందరినీ ఇన్వాల్వ్ చేసుకొని ఇప్పుడు ఉన్నటువంటి రీసోర్సెస్ని ఉపయోగించుకొని ఎంతవరకు పేదవాళ్ళకి మంచి చేయగలమో అనే ఉద్దేశంతో మేము చేస్తున్నది. ఇందులో కానీ టైము రాజకీయాలు మాట్లాడుకొని మీకు నాకు వాళ్ళకి అందరికీ టైం వేస్ట్. ఇందులో రెండు మూడు ఆస్పెక్ట్స్ ఉంటాయి. డెఫినెట్గా మన రిక్వైర్మెంట్స్ అనేది ఒకటి, రెండోది వాళ్ళ ఎబిలిటీ టు do it అనేది ఏ కాన్స్ట్రక్ట్ ఏ స్ట్రక్చర్లో చేయగలుగుతారు అనేది. ఇప్పుడు ఎవరికైనా కూడా సెంట్రల్ గవర్నమెంట్లో ఒక ప్రాజెక్ట్ బేసిస్ మీద అయితే చాలా ఈజీగా ఉంటుంది.